నిర్మల్ జిల్లా భైంసా పట్టణంలో పక్కా సమాచారం మేరకు ఎక్సైజ్ శాఖ సిబ్బంది మంగళవారం రైడ్ నిర్వహించి మూడు బాక్సుల మహారాష్ట్ర దేశీ మద్యాన్ని పట్టుకున్నారు. ఈ సందర్భంగా ఎస్ఐ నిర్మలా పాటిల్ మాట్లాడుతూ, పట్టణంలోని కిసాన్ గల్లీలో గల ప్రభుత్వ బాలికల పాఠశాల వెనకాల పొదల్లో మహారాష్ట్ర దేశీదారు బాటిల్స్ ఉంచి కొందరు గుట్టుగా వ్యాపారం కొనసాగిస్తున్నారన్నారు. అయితే పక్కా సమాచారం మేరకే తమ ఎక్సైజ్ శాఖ సిబ్బందితో పొదల్లో రైడు నిర్వహించామని, ఇక్కడ నుండి వ్యాపారం కొనసాగిస్తున్న నిందితుడిని ప్రస్తుతం ఆరా తీసే పనిలో పడ్డామని పేర్కొన్నారు. ఈ రైడ్లో హెడ్ కానిస్టేబుల్స్, కానిస్టేబుల్స్ పాల్గొన్నారు.
హై స్కూల్ వెనకాల దేశీ దారు బాటిల్స్ దాచిపెట్టారని వచ్చిన సమాచారం ప్రకారం మేము దాడులు నిర్వహించగా, ఆ పొదల మధ్యలో మూడు కాటన్ బాక్సులు దాచిపెట్టడం జరిగింది. పర్సన్ ఐడెంటిఫై అవ్వలేదు. వీటిని పర్సన్ అబ్స్కాండింగ్ అన్నా లేదంటే ఇట్లా మామూలుగా దొరికిందని కేసు బుక్ చేయడం జరుగుతుంది.